రెండు వందల తొంభై ఏడో పాట పాడదారి. రెండు వందల తొంభై ఏడో పాట పక్కన పేజీలో ఉందా? నడుతునో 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 ప్రభుతో నెప్పుడు, నడుతునో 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 ప్రభుతో నెప్పుడు. అంధకార చీకటులు క్రమ్మినా, అలలు పై పైకి ఎగిరి వచ్చినా, అంధకార చీకటులు క్రమ్మిన, అలలు పై పైకి ఎగిసి వచ్చినా, బాధల భ్రాంతుల శోధన భీతుల, బాధల భ్రాంతుల శోధన భీతుల, నా పైకి ఎగిరి వచ్చిన, నా పైకి ఎగిరి వచ్చిన, నడుతునో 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 ప్రభుతో నెప్పుడు, నడుతునో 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 ప్రభుతో నెప్పుడు. ఘోరసింహపు గర్జన విన్నను, గుండె బ్రద్దలు కానున్నను, ఘోరసింహపు గర్జన విన్నను, గుండె బ్రద్దలు కానున్నను, దుఃఖమా విచారమా దుర్జన బాధలా, దుఃఖమా విచారమా దుర్జన బాధల, నా పైకి ఎగిరి వచ్చిన, నా పైకి ఎగిరి వచ్చిన, నడుతునో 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 ప్రభుతో నెప్పుడు. ఆమె నడుతును నడుతునో ప్రభుతో నెప్పుడు. మరణ భీతులు ఆవరించిన, కరువు ఎరుకులు లొంగదీసిన, మరణ భీతులు ఆవరించిన, కరువు ఎరుకులు లొంగదీసిన, మోసమాయాసమా లేములా నిందలా, మోసమాయాసమా లేములా నిందల, నా పైకి ఎగిరి వచ్చిన, నా పైకి ఎగిరి వచ్చిన, నడుతునో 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 ప్రభుతో నెప్పుడు.
నడుతును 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 ప్రభుతో. కాని సుదినము చూడగోరితి, క్రీస్తు ప్రభుతో నుండగోరితి. కాని సుదినము చూడగోరితి, క్రీస్తు ప్రభుతో నుండగోరితి. చర్మమోడిపోయినా ఎముక మిగిలిపోయినా, చర్మమోడిపోయినా ఎముక మిగిలిపోయిన సజీవినై చూడగోరితే, సజీవినై చూడగోరితే. నడుతును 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 ప్రభుతో నెప్పుడు. నడుతును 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 ప్రభుతో నెప్పుడు. కాని సుదినము చూడగోరితి, క్రీస్తు ప్రభుతో నుండగోరితి. ఆమేన్. మూ చూడగోరితి, క్రీస్తు ప్రభుతో నుండగోరితి. చర్మమోడిపోయినా ఎముక మిగిలిపోయినా, చర్మమోడిపోయినా ఎముక మిగిలిపోయిన సజీవినై చూడగోరితి, సజీవినై చూడగోరితి. నడుతునో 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 ప్రభుతో నెప్పుడు. నడుతునో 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 ప్రభుతో నెప్పుడు. నడుతునో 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 ప్రభుతో నెప్పుడు. నడుతునో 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 ప్రభుతో నెప్పుడు. నడుతునో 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 ప్రభుతో నెప్పుడు. నడుతునో ప్రభుతో నెప్పుడు. నడుతునో ప్రభుతో నెప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా.